హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అలాగొచ్చి Chavvala LV Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇంకా నేను ఏంటంటే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చాను అనమాట. ఇంకా నిన్న ఏంటంటే ఇది నిన్నట్లాగండి, అంటే బుధవారం రోజు ఇది అనమాట. ఆ రోజు మాకు 12 దాకా ఉంటుంది కదా, డ్యూటీకి వెళ్ళి వచ్చి ఇంకా వచ్చేటప్పుడు ఇలా కూరగాయలు తెచ్చుకున్నాను. తర్వాత అంట్లు చూడండి, మార్నింగ్ అయితే ఎక్కడక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. అంట్లు తోమలేదు, కొంచెం ఓపిక లేక 2 డేస్ అవుతుందిలేండి. 2 డేస్ అట్లా అది మరిస్తే చాలు, ఎన్ని అంట్లు పడ్డాయి చూసారా. ఇంకా అలాగా అంట్లన్నీ అయితే ఇలా వేసుకున్నాను బయట. లోపల అంటే ఇంకా షింక్లో తోముదామంటే నా వల్ల కాదులే అని చెప్పని ఇంకా ఇలా బయట అనమాట. ఇదేంటంటే లిక్విడ్ కొంచెం ఎండలో ఉందండి, లిక్విడ్ అయితే త్వర త్వరగా అయిపోతాయి కదా అని చెప్పనేసి. ఇంక ఇక్కడ ఏంటంటే నాకేం లేదండి ప్రాబ్లము, మా పెద్దోడేమో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు అనమాట, సైకిల్ తొక్కడానికి. ఇంకా చిన్నోడు ఉన్నాడు కదా, ఈ చిన్నోడిని ఉయ్యాల్లో పడుకోబెట్టేసానండి. అంట్లేమో అవ్వట్లేదు అనమాట, తోముతూ ఉంటే వస్తూనే ఉన్నాయి. ఇంక ఈ చిన్నోడు కామ్గా ఉంటాడా. ఇంకా మధ్య మధ్యలో నేను కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అంతే, హాఫ్ అన్ అవర్ అయింది అంట్లు తోమడానికి స్టార్ట్ చేశారు ఏడుపు అనమాట. అలాగా ఒక 3 టైమ్స్ అయితే వెళ్ళి రావటము, అంట్లు తోమటం. అసలు నాకేంట ఎవరికైనా, నాకే కాదండి, మీరే చెప్పండి, మీకైనా కానీ ఏదన్నా పనిలో మధ్య మధ్యలో ఎవరైనా వస్తే డిస్టర్బ్ చేస్తే ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. పని మొత్తం ఆగిపోతుంది అనమాట. అలా ఉంది నా సిచ్యువేషన్ అయితే. అలాగా ఈ పని యాక్చువల్గా అయితే ఈ ఒక్క పని మీద అయితే మనకు అంత ప్రాబ్లం ఉండదు. అదే పెద్దోడు అనుకోండి, ఒరే నేను ఇప్పుడు పనిలో ఉన్నాను ఇప్పుడు కాదులేరా అని చెప్పినా వాడు కామ్ అయిపోతాడు. చిన్నోడు అలా కాదు కదండి, వాడికి అర్థం కాదు కదా పాపం. ఇంకా అలా అనమాట ఉయ్యాల్లోనే పడుకొని ఇంకా అరుస్తూనే ఉన్నాడనమాట, అమ్మ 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 అంట. సరే పోనీ, ఇంకా మధ్య మధ్యలో అయితే నేనైతే టూ టైమ్స్ దాకా ఆడితే అట్టా వెళ్ళేసి వచ్చానమాట లేచి. ఇంకా ఒకసారి నువ్వు లేరా అని చెప్పినా కానీ వాడు లేయట్లేదు అనమాట. అలా ఉంటాడండి వాడు, చూపిస్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే అంట్లు అయితే తోమేస్తుండే చూసారా, గ్లాసులు తర్వాత ప్లేట్లు భయంకరంగా పడిపోయినాయి అనమాట అంట్లు అయితే. ఇంక ఈ అంట్లు అయితే ఇలా తోమేస్తూ ఉన్నానండి నేనైతే. ఇంకా ఇదిగో గ్లాసులని ప్లేట్లు అసలు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ పడిపోయాయి అనమాట అంట్లు అయితే. ఇలా బయట కూర్చొని తోమితుందంటే కొంచెం త్వరగా అయిపోతుంది పని అయితే. ఇప్పుడు టైం ఎంత తెలుసా, 3:30 అయింది. చూసారా ఎలా ఉంది వాతావరణం, వర్షం పడేలాగుందనమాట. మొత్తం చీకటి అయిపోయింది. కానీ అక్కడ వర్షం ఏం లేదండి, చినుకులు కూడా ఏం లేవు. కాకపోతే క్లైమేట్ మొత్తం చల్లబడిపోయింది బాగా. ఇంకా ఏమంటారు, ఎండ అనేది లేదనమాట. యాక్చువల్గా అయితే ఈ సీజన్‌లో ఎండ అనేది కొంచెమైనా ఉంటుంది కదా! కానీ వర్షం అయితే స్టార్ట్ అయింది. మరి ఏందో తుఫాన్ అంటారు. మళ్ళా మళ్ళా ఎండొస్తది తర్వాత రోజు. ఏందో అసలు వాతావరణం అయితే అర్థం కాకుండానే ఉందనమాట. ఇంకా నేనైతే ఇలా కూర్చొని ఈ అంట్లతోటి ఇలా కుస్తీ పడుతూ ఉన్నానండి. ఏదేమైనా గానీ ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే బావుంటది. నాకేమో ఒక్కోసారి కుదరదు. ఒక్కోసారి కుదురుతుందనమాట. ఇంకా అలాగా పిల్లోడిని పిల్లల్ని చూసుకుంటూ ఒక్కోసారి పిల్లలతోటి నాకు అలసట అయిపోతుందండి. పిల్లలేంటంటే ఇల్లు గూడా భయంకరంగా చేసేస్తారు. ఇంకా ఆ ఇల్లు చూసుకుంటూ, తర్వాత ఇలా పనులు చూసుకుంటూ ఎందుకులే భలే చిరాకొచ్చేస్తుందనమాట భయంకరంగా. ఇంకా ఇదో ఈ అంట్లయితే ఇలాగా అవుతూనే ఉన్నాయి. తోముతూ ఉంటే వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా దబర్లని చాలా ఉన్నాయండి. నేనేంటంటే మార్నింగ్ టైంలో గానీ కొంచెం అంట్లు అవి తోముకుంటే బాగానే అవుతుంది. కానీ మనకి మార్నింగ్ టైంలో అసలు కుదరట్లేదు కదా! అంటే కుదురుతది. ఒక్కోసారి కుదురుతుంది. ఒక్కోసారి కుదరదనమాట. ఇంకా దానివల్ల అయితే ఇలాగా నా పనులైతే డ్యూటీ నుంచి రాగానే ఇంకా ఇలా కూర్చున్నాను కాబట్టి సరిపోయింది. అది కాకుండా ఇంకా నీళ్ళు కూడా అయిపోయాయండి. నీళ్ళు తెచ్చాను, కూరగాయలు తెచ్చాను. ఇంకెందుకులే నా పని చిన్నగా లేదు. ఇంకా నా వల్ల కాక హ్మ్. ఇదో చూసారా, అంట్లేమో సగం అయిపోయినాయి. ఇంకా సగం అంట్లు ఉన్నాయన్నమాట. ఇప్పటికే 3 డేస్ 3 టైమ్స్ లేసానండి ఇక్కడి నుంచి. మళ్ళా కూడా ఇప్పుడు చూసారా, ఉయ్యాల దగ్గరికి వెళ్తున్నాను. నేనేంటంటే పిల్లలు పడుకుంటే ఖచ్చితంగా తాళం వేస్తాననమాట. ఎందుకంటే పక్కనే ఉంటాననమాట. నేనేంటంటే నా పిల్లల విషయంలో ఎప్పటికప్పుడు చాలా అంటే చాలా సేఫ్టీ అయితే తీసుకుంటానండి. ఇంకా ఇద్దో వీడు చూసారా, సరే దిగురా అన్నా గానీ దిగట్లేదనమాట. ఇద్దో నిద్రపోతున్నాడు. మళ్ళా లేరా అన్నా గానీ లేయట్లే. ఇంకేం చేయాలి చెప్పండి వీడిని. ఇంకా నా వల్ల కాక ఇంకా లేరా నాయన నాకు పనుంది అని చెప్పని, ఇంక తర్వాత ఆల్రెడీ 2 టైమ్స్ అనేది థర్డ్ టైమ్ అనమాట. ఇంక లేస్తావా అంటే ఆ లేస్తాను అని చెప్పని ఇంక ఇద్దరు ఇలా అయితే దిగేశాడనమాట. దిగిన తర్వాత ఏమన్నా కామ్‌గా సరే అన్న కిందకెళ్ళాడు సైకిల్ తొక్కడానికి వెళ్ళంటే అలుగనమాట. ఇక్కడ కాసేపు అలిగాడు, మెట్ల మీదకెళ్ళి షూట్ చేయలేదనమాట. ఇంకా చివరికి ఎట్టకేలకైతే అంట్లన్నీ తోమేశానండి. ఆ 2 బుట్టల నిండా అంట్లయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఎట్టకేలకైతే పనైపోయింది. చూడండి, ఈ పిల్లలేంటంటే మొత్తం తినేసి ఎక్కడంటే అక్కడ పడేశారనమాట. నేనైతే మీరు ఏమైనా అనుకోండి, నా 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 పరంగా నేను సేఫ్టీ తీసుకుంటాను. నా పిల్లల పరంగా కూడా. ఇంకా అంతేనండి. నేను ఎప్పుడైనా కానీ ఆల్వేస్ అయితే అస్సలే రోజులు బాగాలేవనమాట. నేనేంటంటే తాళం అయితే ఎప్పుడు వేసుంటానండి. ఇంకా నేను ఒక్క నిమిషం ఒక నిమిషానికి బయటికి వెళ్ళినా కానీ బయటికెళ్ళి వచ్చిన తర్వాత నేను లాక్ అయితే వేసేస్తాననమాట. మా పెద్దోడికి కూడా చెప్తాను నేను, జాగ్రత్తగా ఉండాలి నాన్న, ఊరికూరికలా తాళం తీయకూడదు, బయట రోజులు బాలే వెళ్ళకూడదు అది ఇది అని చెప్తే వాడు కూడా అంతేనండి. ఇంకా అలవాటు అయిపోయింది వాడికి కూడా.
ఇంక ఇంట్లో రాగానే లాక్ అయితే వేసేస్తామైతే మేమైతే. మాకైతే ఆల్వేస్ ఎప్పుడైతే లాక్ అయితే ఉంటుందన్నమాట మాకు. ఇంకా అలాగా నేనేంటంటే పిల్లల విషయంలో కూడా చాలా సేఫ్టీ తీసుకుంటానండి. స్కూల్ కూడా అంతేనమాట. స్కూల్కి కూడా ఎవరు వచ్చినా కానీ పంపించొద్దు అని చెప్తాను. ఇంకా నేను వెళ్ళిన దాకా వాడు అక్కడే ఉంటాడనమాట. బయటకు కూడా అస్సలు వెళ్ళొద్దు నాన్న, పిల్లలు పిలుస్తుంటారు కదా ఏదైనా స్నాక్స్కి వాటికి రాయిళ్ళనే వెళ్ళొద్దు అంటాను. వాడు కూడా వెళ్ళడండి. కొన్ని కొన్ని విషయంలో అయితే కొంచెం భయం పెట్టాలి పిల్లలకి, ఎందుకంటే రోజులు అస్సలు బాగాలేవండి. ఇక్కడ చూసారా ఎంత చెత్త వచ్చిందో. ఇంకా ఇలా చేసేస్తారనమాట పిల్లలైతే, ఇల్లు భయంకరంగా చేసేస్తారండి. ఇంకా చెత్త మొత్తం ఎత్తేసి నేను ఏంటంటే ఇక్కడ కొంచెం హెడేక్గా ఉంది, ఫస్ట్ వెళ్ళేసి కాఫీ తాగుదాంలే అని చెప్పని కొంచెం పాలు ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు లేస్తే వాళ్ళకి పాలు కల్పిస్తాను. నేనేంటంటే ఈ పాలు కొంచెం కలుపుకొని అయితే తాగుతున్నానండి. ఈ స్టవ్ అయితే చాలా త్వరగా వేడైపోతుంది అనమాట, అంటే త్వరగా కాగిపోతాయండి పాలు అనేవి. అందువల్ల నేను <clears throat> ఇదో ఈ పెద్ద స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇప్పుడు అసలు ఏంటంటే అసలు సిచ్యువేషన్స్ అస్సలు బాగలేవండి. మొన్న రీసెంట్గా ఏ ఊరు నంద్యాల, ఇక్కడ అది కరెక్ట్గా గుర్తులో నంద్యాల ఇక్కడ అక్కడ కూడా చూసారా పాపము 8 ఇయర్స్ పాప అనమాట. ఆ తర్వాత వచ్చి ఇప్పుడు కూడా మాకు దగ్గర కూడా 2 డేస్ క్రితం రీసెంట్గా అనమాట. నేను
ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ అనమాట.
8 ఇయర్స్ పాప అంటండి. వాళ్ళు ఏంటంటే హిందీ వాళ్ళంట. అయితే వాళ్ళు ఏవో ఉంటారు కదా గుడారాలు వేసుకుని ఏదో సంథింగ్ ఏదో. అయితే అక్కడ వాళ్ళు హిందీ అబ్బాయితోటి వెళ్ళిందంట ఆ పాప, 8 ఇయర్స్ పాప అనమాట. ఆ పాపను కూడా పాపము గంజాయి అంటండి, మత్తు అనమాట. అమ్మాయిని కూడా పాపము హత్య చేసి పడేశారంటండి రైస్ మిల్ పక్కనంట. మాకు నాయుడుపేట అని ఉంటుంది, దాని పక్కన ఊర్లు. ఇంకంత ఘోరంగా ఉన్నాయండి అసలు. ఆడపిల్లల్ని బయటకు పంపించాలన్నా భయం వేస్తుంది. అసలు చిన్నపిల్లకాయల్ని అసలు వాళ్ళకి ఏం తెలియదు కదండి. చిన్నపిల్లకాయల్ని బయటకు పంపించాలన్నా కానీ చాలా అంటే చాలా భయం వేస్తుంది అనమాట. అంత ఘోరంగా అసలు ఎందుకు తయారవుతారో నాకైతే అర్థం కావట్లేదు. ఏంటంటే గంజాయి గంజాయి మత్తు ఏముంటుంది, మత్తులో ఉన్నప్పుడు వేసి కొట్టేస్తే ఇంకా ఒక అసలు ఆ మత్తులో ఉన్నప్పుడే జనాలు చూసినప్పుడు వాడికి కోటింగ్ కానీ ఇచ్చేస్తే నాకు తెలిసినంత వరకు మత్తు మొత్తం వదులుతుందనమాట. ఇది ఒక పేరు. అంతకు ముందేమో సైకో సైకో అనేవాళ్ళు అనమాట ఏదన్నా ఇలా చేస్తే. ఇప్పుడేమో గంజాయి మత్తు అంటున్నారు. ఏంటంటే అసలు అర్థమే కావట్లేదు అనమాట. ఇంకా అలాగా చేస్తున్నారు. ఇంకా అయితే చాలా అంటే చాలా భయం వేస్తుంది. మళ్ళీ రీసెంట్గా కూడా కుక్కలండి. నాకైతే నేనేమైనా అనుకోండి మీరు, కుక్కలు మా ఆయమ్మకైతే నేను ఒకటికి 100 సార్లు చెప్తాను నా పిల్లోడి గురించి. అస్సలు బయట వాడు ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఇల్లు అట్లంతా తిరుగుతూ ఉంటాడనమాట.
అంట. నేను అప్పుడు చెప్తాను, అసలు వదలొద్దమ్మా పిల్లోడిని, కొంచెం బాగా చూసుకోండి అని చెప్తాను. ఎందుకంటే మన జాగ్రత్తలో మనం ఉండాలండి. ఇక్కడ ఏంటంటే కూరగాయలు అనమాట. పని అంతా అయిపోయిన తర్వాత ఇంకిద్దో ఇలాగ నేను కొన్ని సరుకులు అవన్నీ తెచ్చుకున్నాను. కూరగాయలు కూడా ఇలా తెచ్చుకొని ఇంకా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇలా సర్దుకుంటే మా చిన్నాడు అసలు ఊరుకోడు కదా, వాడు వస్తాడు హెల్ప్ చేయడానికి. ఇంకా అలా అండి. కుక్క అయితే పాపము ఆ బాబుకి అసలు నేను ఆ న్యూస్ చదవగానే నాకైతే చాలా అంటే చాలా కళ్ళలో నీళ్లు తిరిగాయి అనమాట. వాళ్ళు కూడా బతుకు తెరువు కోసమని వచ్చారంటండి. అయితే బాబుకి ఏంటంటే ఇంకా 2 మంత్స్లో బర్త్డే అంట. అంటే 2 మంత్స్లో బర్త్డే అంటే వాడికి 11 ఉంటాయి అనుకుంటా, 11 ఇయర్స్ అలాగా. అయితే పాపము 8 అయిందంటండి నైటు. కరెంట్ ఉండదంట అక్కడ. ఇంకా మరి సంథింగ్ ఆడుకోవడానికి బయటకు వచ్చాడు. ఎలాగో కుక్కలంటే పాపం లాక్కెళ్ళిపోయాయంటండి. అక్కడ వాళ్ళు కూడా చూసారంట, కవర్ అనుకున్నారంట ఫస్టు. అదేంటంటే ఆ బిడ్డను లాగుతుంది అనేది వాళ్ళకు గమనించుకోలేకపోయారండి. కరెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ బాబేడని ఎత్తుక్కుంటూ ఉంటే ఇంకా అప్పుడు చూసేటప్పటికి ఇంకా అప్పుడు కనిపించాడంటండి. ఆ బిడ్డ బ్రెయిన్ మొత్తం తినేసిందంట, తీసేసాయంట. తర్వాత వచ్చి ఒక ముక్కు, కళ్ళు, నోరు మాత్రం మిగిలాయంటండి. మొత్తం అయితే ఎక్కడికక్కడ పీకేసినాయంటండి కుక్కలైతే. భయంకరంగా ఉన్నాయి. మళ్ళీ రీసెంట్ ఈరోజు అనమాట మా మా ఇంటి పక్కన ఉంటే ఇలాగే ఏదో సందర్భం వచ్చి మాట్లాడుతుంటే ఆ అక్క కూడా చెప్తుంది, ఆ బాబుకి కూడా 3 ఇయర్స్ అంట, చిన్న బాబుకి, వాళ్ళ పెంపుడు కుక్క అంట. అది కూడా అలాగే పాపం ఒక సైడ్ ఫేస్ పెరికేసిందంటండి. అది కూడా కరెంటు పోయేటప్పటికి ఇంకా వాడు దాని దగ్గరికి వెళ్ళి ఉంటాడు ఏమో, కరెంటు పోయినప్పుడు అలా కరిచిందంట కుక్క. ఇంకా అలా ఉన్నాయండి కుక్కలు కూడా. ఇప్పుడు అంతకుముందు విశ్వాసంగా ఉండేవారు, ఇప్పుడు ఆ కుక్కలు కూడా విశ్వాసంగా ఉన్న మనుషులే లేరు. కుక్కలు ఏముంటాయి చెప్పండి విశ్వాసంగా, నేనైతే అంటాను. కానీ మనిషి కన్నా కుక్క ఎక్కువ విశ్వాసంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ కుక్కలు కూడా విశ్వాసం పోగొట్టుకుంటున్నట్టున్నాయండి. కుక్కల గురించి ఏంటంటేనే భయం వేస్తుంది అనమాట. ఇంకా అలాగండి. ఎక్కడికో ఎందుకండి, మా ఇంటి దగ్గర కుక్క ఉండేదనమాట. ఇప్పుడు కాదు, మా చిన్నప్పుడు, నేనప్పుడు 5th 6th class something ఏదో చదువుతున్నాను అనమాట. మా అన్నయ్య ఇప్పుడు కుక్కల టాపిక్ అంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చిందంటే, మా అన్నయ్య మేమేంటంటే కొత్త ఇల్లు మా నాన్న కట్టిస్తున్నా ఉన్నాడు అనమాట. మేము పక్కన ఒక గుడిసెలాగా వేసుకొని ఉన్నామన్నమాట. అయితే ఇంకా సామాన్లన్నీ ఆడ పెట్టుకొని ఉంటే మా అన్నయ్య ఏంటంటే రేడియోస్ ఉండేది కదండి అప్పుడు, ఇంకా ఆ రేడియో పెడుతూ అట్టా వెనక్కి తిరిగి కూర్చొని ఉన్నాడు అనమాట. అంటే వెనక బ్యాక్ సైడ్. ఇక్కడ ఏంటంటే మాకు కరెంటు పోయింది, అది చూపిస్తున్నాను మీకు. పాపం మా పక్కింటి వాళ్ళు ఏంటంటే ఒక బల్బు ఉంటే ఛార్జింగ్ బల్బు, వాళ్ళు ఇన్వర్టర్ తెచ్చుకున్నారు ఈ మధ్య, అది ఇచ్చారు, ఇద్దమ్మా పెట్టుకో అని చెప్పని. నేను బయట నీళ్ళు అవి తెస్తుంటే పిల్లలు ఉన్నారు కదమ్మా అని ఇచ్చారు. ఇంకా అది పెట్టుకొని వంట చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అలా ఒక హాఫ్ అన్ అవర్ దాకా కరెంట్ రాలేదండి. ఈ లోపు నేను అన్ని కట్ చేసుకున్నాను, అంటే టమాటా కర్రీ చేస్తున్నాను. అయితే ఇప్పుడు మా కుక్క గురించి చెప్తున్నానండి. మా కుక్క ఏంటంటే అది కూడా వీధి కుక్కలాగే అనమాట, కానీ మా ఇంట్లో ఉండేదండి ఆ కుక్క. అయితే అది ఆల్రెడీ మా ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళని చాలా మందిని కరిచి అదే ఇలాగ అటాక్ చేస్తూ ఉండేదనమాట. కానీ మా జోలికి అసలు ఎప్పుడు వచ్చేది కాదు. అయినా కానీ మేము భయపడేవాళ్ళం. మేము కూడా ఒక్కోసారి మా నాన్నకైతే బాగా ఏమంటారు విశ్వాసంగా మా నాన్నకు భయపడుతుంది అనమాట ఆ కుక్క అయితే. మేము కూడా ఒక్కోసారి అంటే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా మా నాన్న పిలుచుకొని కుక్క రానా అరుస్తుంది అనమాట. మా మీద కూడా అలా ఉంటుంది అనమాట ఆ కుక్క అయితే. కానీ మేము ఇంట్లో వాళ్ళ మీద అంత రాదు మా మీదకి. కానీ ఒకసారి ఏం చేసిందంటే మా అన్నయ్యని ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకొని అటు అంటే అది మొహం చూడలేదనమాట. ఆ రేడియో పెడుతూ ఉన్నాడు. పాపం వెనక నుంచి వచ్చి ఈపు మీద అంటే అంటే ఏమంటారు కరవలేదు, ఇట్లా రక్కింది గోర్లతోటి. ఇంకా మా అన్నయ్య కూడా పాపం భయపడిపోయాడు. ఇంకా అప్పుడు మా నాన్న కూడా ఉన్నాడు అక్కడ. చేయి చేయి అని అరిచేటప్పటికి మళ్ళీ మా అన్నయ్య కూడా ఆ గొంతు ఇచ్చేటప్పటికి అప్పుడు భయపడిపోయింది అది. భయపడి ఆ రోజు నైట్ అంతా పాపం ఇంటికి రాలేదండి ఆ కుక్క. ఇంకా తర్వాత ఏంటంటే పల్లెటూరు కదా, మా నాన్నకి ఏంటంటే ఇంకా ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా వాళ్ళందరూ, బావ ఇంకా దాన్ని మన మీదకి అటాక్ చేసింది, చంపేద్దాంలే బావా, ఆల్రెడీ ఈదిలో వాళ్ళని కూడా చాలా మంది అరుస్తుంది కదా అనేవాళ్ళు. అయితే మా కుక్క ఏంటంటే ఆ వీధికే ఒక ఏమంటారు ఒక సింహ గర్జన లాగా అంటారు కదా, అలా ఉండేదన్నమాట. ఆ కుక్కను చూస్తే ఏ కుక్కలు రావండి మా వీధి సైడు. ఇంకా అలా ఉండేది. ఇంకా చివరికి ఏం చేయలేక సరేరా కొట్టేసేయండి, నేను కొట్టలేను, మీరే ఏదో ఒకటి చేసేయండి అని చెప్పాను లేక. అయితే ఆ విశ్వాసం అండి, ఆ కుక్కని కొట్టేసి కొంచెం దూరంలో పడేసేటప్పటికి మీరు నమ్ముతారో నమ్మరండి, నేను చూసాను అనమాట. రక్తం కారుతూ అంటే వాళ్ళు పడేసింది మార్నింగ్ ఒక ఆఫ్టర్నూన్ ఏమో అనుకోండి, రక్తం కారుతూ గుడ్లన్నీ బయటకు వచ్చేసి ఇంత ఇదిగా వచ్చేసి కూడా అది మా ఇంటిని కరెక్ట్గా నేరుగా కనుక్కొని వచ్చిందనమాట కుక్క. చూస్తారు ఎంత విశ్వాసమోనండి ఆ కుక్కకి. ఆ సిచ్యువేషన్ నేనైతే ఇప్పటికి కూడా మర్చిపోలేను అనమాట. కుక్కను చూసి అంత భయం వేసింది అనమాట. గుర్తు పెట్టుకొని వచ్చింది చూడండి కుక్క. ఇంకా అలాగనమాట. అలాగా కుక్కలు ఇంకా అటాక్ చేస్తూ ఉంటాయి. ఇంకా ఏం చేస్తాము, కానీ కుక్కల్ని ఇంకా సాక్కుంటాం కదా, ఇంకా అలా అలా అటాక్ చేస్తూ ఉంటాయి అనమాట. అలా జరిగిందండి. అలాగా కుక్కల విషయంలో కానీ ఇలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంకా ఈ మనుషులు ఇంత ఇదిగా ఇంత దారుణాలు కూడగొడుతున్నారనమాట. ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అలాగున్నాయండి సిచ్యువేషన్స్, అస్సలు బాగలేవన్నమాట. బయటకు వెళ్ళాలంటే భయమేస్తుంది. ఎంత ఘోరం అంటే ఇంటి మనకేం లేదండి, మన సేఫ్టీలో మనం ఉంటాము, అవతల వాళ్ళ గురించి ఇంకా అలా అనమాట. ఏం చేస్తామండి, ఛీ అనిపిస్తుంది. ఇంకా సమాజం అట్ట తయారవుతుందనమాట. ఎందుకులేండి చదువు ఏంటంటే ఈ గంజాయి అనేది చదువుకున్న వాళ్ళకి అలవాటు చేస్తున్నారు, మంచి పిల్లల్ని కూడా పాడు చేస్తున్నారు అనమాట. ఇంకా అట్లా ఉంది, కల్చర్ మారిపోయింది బాగా. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ రైస్ వండేసాను, కూరగాయలన్నీ కట్ చేసుకొని టమాటా కర్రీకి కర్రీ కూడా చేసేటప్పుడు కరెంట్ వచ్చింది. ఇంక ఇదే కరెంట్ వచ్చింది కదని టక్ టక్ అయితే నేనైతే ఇద్దరు కప్స్ అన్నీ కడిగేసుకుంటున్నాను. ఇంకా కూర కూడా ఏంటంటే హైలో పెట్టేసాను, పిల్లలు ఆకలి అంటుంటే. కారం కూడా ఎక్కువ వేయలేదండి, మళ్ళీ చిన్నోడు తినాలి కదా, దానికోసం లైట్గా వేసాను అనమాట కారము. ఇంకా ఇదిగో ఇంకా దీంట్లో అయితే లైట్గా వాటర్ అయితే పోసాను. మా పెద్దోడు ఏంటంటే ఇది దాని కింద టమాటాలు అన్నీ అట్లే పెట్టేస్తాడు. ఓన్లీ ఆ పైన ఉన్న వాటర్ ఉంటాయి కదా, ఆ పులుసు పెట్టి అవి మాత్రం మా వాడండి నేను కూడా కలిపెడతాను మా చాలా రోజులు అయిందంట వచ్చినాడు. సరే ఇద్దరు వాడు కోరిక ఎందుకు కాదని ఇలా చేస్తున్నా. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో కొంచెం పూర్తిగా చూడండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ.